Prakasam జిల్లా త్రిపురాంతకం మండలం కొత్త అన్న సముద్రంలో విషాదం నెలకొంది. త్వరలో జరగనున్న క్రిస్మస్ వేడుకలకు ఏర్పాట్లు చేస్తుండగా విద్యుత్ షాక్ తగిలి ఇద్దరు మృతి చెందారు. మరో ముగ్గురికి గాయాలయ్యాయి. మృతులు ఈర్షపాటి దేవయ్య, పచ్చిగొర్ల విజయ్ కుమార్ ఉన్నారు. విద్యుత్ వైర్లు తగలడంతో ప్రమాదం జరిగింది. మృతుల కుటుంబ సభ్యులు, బంధువులు రోదనలతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ శౌరి ఫోన్ లో సిద్ధంగా ఉన్నారు. Shauri.
గీతిక, డిసెంబర్ ఒకటవ తేదీ నుంచి క్రిస్మస్ మంత్ గా స్టార్ట్ అవుద్ది. ఎందుకంటే డిసెంబర్ ఒకటి నుంచి డిసెంబర్ ఇరవై ఐదు వరకు దీన్ని క్రిస్మస్ మంత్ గా కొలుస్తా ఉంటారు. ఒకటో తారీఖు నుంచి గ్రామాల్లో, పట్టణాల్లో, నగరాల్లో, సిటీస్ అన్నింటిలో ఈ క్రిస్మస్ వేడుకలు స్టార్ట్ అవుతా ఉంటాయి. అందుకని చెప్పేసి ఈ రోజు ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలం కొత్త అన్న సముద్రంలో ఎస్సీ కాలనీలో అక్కడ ఈ క్రిస్మస్ వేడుకలు ప్రారంభానికి అని చెప్పేసి స్టార్స్ ని ఏర్పాటు చేయడానికి ఒక కొంతమంది గ్రామస్తులు, యువకులంతా కలిసి ఆ స్టార్స్ ని ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఈ స్టార్స్ ఏర్పాటు చేసే క్రమంలో ఒకసారిగా కరెంట్ షాక్ తగిలింది. కరెంట్ షాక్ తోటి ఐదుగురు ఒకసారిగా పడిపోవడం తోటి స్పాట్ లో ఇద్దరు అక్కడికక్కడికే చనిపోయారు. కానీ మిగిలిన ముగ్గురిని ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తా ఉన్నారు. వీటిలో ఇంకొక విషయం ఏంటంటే ఈ ముగ్గురులో అక్కడ స్నేక్ క్యాచర్ మల్లికార్జున్ అని చెప్పేసి ఒక అతను ఉన్నాడు. అతను సిపిఆర్ చేయడంతో ఆ కరెంట్ షాక్ కొట్టిన వాళ్లకు సిపిఆర్ చేసి ముగ్గురు ప్రాణాలు కాపాడాడు. తర్వాత వీళ్ళని ఆసుపత్రికి తరలించేసి వాళ్లకు గాయాలైన వారిని అందరికీ చికిత్స అందిస్తా ఉన్నారు. ఈ స్నేక్ క్యాచర్ మల్లికార్జున్ సిపిఆర్ చేయకపోవటం చేయకపోతే చాలా ఇంకా ప్రమాదము, అంటే విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆ ముగ్గురికి స్నేక్ క్యాచర్ మల్లికార్జున్ సిపిఆర్ చేయడంతో వాళ్ళు ప్రాణాలతోటి ఒక బయటపడ్డారని చెప్పేసి గ్రామస్తులు అంటున్నారు. గ్రామం మొత్తం క్రిస్మస్ మొదటి రోజు మంత్ మొదటి రోజులో ఇటువంటి విషాదం జరగడంతో గ్రామం మొత్తం విషాద ఛాయలు అలముకున్నాయి. ఈ స్టార్స్ కట్టేటప్పుడు కానీ లేకుంటే పెద్ద పెద్ద పైన హోల్డింగ్స్ ఏర్పాటు చేసేటప్పుడు కానీ కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. కానీ యువకులు కొంత ఉదయాన్నే లేచి స్టార్స్ కడదామని చెప్పేసి గ్రామస్తులందరితో కలిసి ప్రయత్నం చేసే టైంలో ఇది జరగటం చాలా విషాదం అందుకు అలుముకుంది. గీతిక.
Right Shauri, thank you.